కర్నూలు బస్సు ప్రమాదంలో దానికి సంబంధించినటువంటి డ్రైవర్ లక్ష్మయ్యను గతంలోనే అరెస్ట్ చేశారు. అతను A1గా ఉన్నాడు. ఇప్పుడు ఆ బస్సు యజమాని వినోద్ కుమార్ను అరెస్ట్ చేసి A2గా మార్చారు. సో ఈ బస్సు డ్రైవర్ని, యజమాని అరెస్ట్ చేయడానికి ప్రధాన కారణాలు ఏంటి అని చెప్పేసి అంటే, ఒకటి ఏంటంటే బస్ డ్రైవర్ను అరెస్ట్ చేయడానికి ప్రయాణికులు ఫిర్యాదు చేశారు. నిర్లక్ష్యంగా నడుపుతూ రోడ్లపైన ఏమున్నాయో చూసుకోకుండా ఇంతమంది ప్రాణాలకు కారకుడయ్యాడనే ఉద్దేశంతో బస్ డ్రైవర్ను అరెస్ట్ చేశారు. రెండోది ఏంటంటే బస్సు యజమానిని అరెస్ట్ చేశారు. అతన్ని ఎందుకు అరెస్ట్ చేశారు అంటే బస్సు రిజిస్ట్రేషన్లో నిబంధనలు ఎలా ఉన్నాయి, ఆ నిబంధనలకు అనుగుణంగా కాకుండా తను రీమాడిఫికేషన్ చేస్తూ ఇల్లీగల్గా ఏసీ బస్సును స్లీపర్ బస్ కోచ్గా మాడిఫికేషన్ చేయడం, దానివల్లే ఇంతమంది ప్రయాణికులు చనిపోవడం జరిగిందని చెప్పేసి. ఎమర్జెన్సీ డోర్లు అనేది ఓపెన్ కాకపోవడం ఒక నిర్లక్ష్యం, ఎమర్జెన్సీ గ్లాసుల దగ్గర ఉండాల్సినటువంటి హ్యామర్స్ లేకపోవడం, దీనివల్ల ప్రయాణికులు బయటపడలేకపోవడం వల్ల ఇంతమంది ప్రాణాలు కోల్పోయారని చెప్పేసి యజమానిని అరెస్ట్ చేశారు. సో నిజమే, బస్ డ్రైవర్ అనేది ప్రమాదం జరిగిన వెంటనే ఎమర్జెన్సీ డోర్లు ఓపెన్ చేసి అలర్ట్ చేసి వాళ్ళని బయటికి పంపించేది తప్పే. బస్సు యజమానిది కూడా తప్పే, ఎందుకంటే బస్సు రిజిస్ట్రేషన్లో ఉన్నది ఒకటి, రీమాడిఫికేషన్ చేయడం మరో తప్పు. బస్సు ఫిట్నెస్ కూడా అయిపోయిందంట, బస్సు సరిగా లేకపోవడం, ఇవన్నీ. సో ఇద్దరి తప్పులు ఉన్నాయి కాబట్టి ఇద్దరిని అరెస్ట్ చేశారు. మరొకటి ఏంటంటే ఆర్టీఏ అధికారులు చెప్తున్నట్టుగా భద్రతలో ఉల్లంఘనలు ఉండడం, ఇల్లీగల్ సరుకు తీసుకెళ్లడం, కొన్ని ఫోన్లు తీసుకెళ్లడం, కొన్ని డ్రైవర్ ఎక్కడ కూర్చోవాలో కూడా కూర్చోలేని పరిస్థితి అక్కడ లేదు ముందుట, ఎక్స్ట్రా డ్రైవర్ అనేది, ఇవన్నీ ఉల్లంఘనలే కాబట్టి దీనిపైన కేసులు నమోదు చేసి వాళ్ళిద్దరిని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపించారు. ఒక బస్సు హైదరాబాద్లో తిరుగుతున్నప్పుడు ఆ బస్సుకు ఎలాంటి నిబంధనలు ఉన్నాయి, వాటి యొక్క పేపర్స్ ఏంటి, వాటికి ఫిట్నెస్ ఉందా లేదా, లేకపోతే వాటికి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్లు ఏమున్నాయి, ఏసీ బస్సును స్లీపర్ కోచ్ బస్సుగా మార్చడం, ఆ బస్సులో ఉన్నటువంటి గూడ్స్లో ఆ సరుకు ఎందుకు తీసుకెళ్తున్నారు, ఇలాంటివి మీరెందుకు చెక్ చేయరు? సరే, సరుకు తీసుకెళ్లారు, డ్రైవర్కు ప్లేస్ లేదు, మరి ఆ బస్సులు తిరుగుతున్నప్పుడు మీరు ఏం చేస్తున్నారు అధికారులు? మీది కూడా ఇందులో ఒక పాత్ర ఉన్నట్టే కదా. ఆ బస్సు ఇన్ని రోజుల నుండి, ఇన్ని సంవత్సరాల నుండి హైదరాబాద్లో తిరుగుతున్నప్పుడు ఎందుకు పట్టించుకోలేదు అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ క్వశ్చన్ వస్తుంది ఆర్టీఏ అధికారులది.
బస్సు ప్రమాదాలు జరిగినప్పుడే ఫిట్నెస్ లేదు, బస్సు నిబంధనలకు సరిగా లేదు, సంవత్సరానికి ఒకసారి వస్తుందిగా ఫిట్నెస్కి, మరి ఆ ఫిట్నెస్కి వచ్చినప్పుడు ఈ బస్సును ఇలా ఎలా మార్చారని చెప్పేసి ఎందుకు అడగలేదు? అడగలేదంటే ఆర్టీఏ వాళ్ళది కూడా తప్పు ఉన్నట్టే కదా. నిబంధనలకు విరుద్ధంగా మార్చినప్పుడు ఆ బస్సు మీ దగ్గరికి వచ్చినప్పుడు ఎలా ఫిట్నెస్లు చేస్తున్నారు? మీరు ప్రతిసారి చెక్ చేయకపోవడం, అసలు ఎన్ని బస్సులు ఉన్నాయి, ఎలా తిరుగుతున్నాయి, వాటి కరెక్ట్గా పేపర్స్ ఉన్నాయా లేవా, మరి మీ బాధ్యత అదే కదా. మీ వల్ల కూడా ఇంతమంది ప్రాణాలు కోల్పోయినట్టే కదా. ఇప్పటికీ కూడా అయిపోయింది కర్నూలు బస్సు ప్రమాదం గురించి అందరూ మర్చిపోయారు, మళ్ళీ బస్సులు రోడ్డు ఎక్కాయి, మళ్ళీ తిరుగుతూనే ఉన్నాయి. మరి ఎలా? ఇప్పటికీ కూడా ఇల్లీగల్ బస్సులు తిరుగుతూనే ఉన్నాయి. ఈ బస్సుల వల్ల ప్రమాదం ఉంది. ఇప్పటికీ మనం మార్చారా అంటే పాలెం దుర్ఘటనలో జరిగినప్పటి నుండి ఒక ఎమర్జెన్సీ డోర్ను మాత్రం ఏర్పాటు చేశారు. మరి ఇప్పుడు ఏం ఏర్పాటు చేశారు, ఏం చేస్తున్నారు? సో ఆర్టీఏ అధికారులది కూడా తప్పుంది కాబట్టి వారిపైన కూడా కేసులు వేయాలి. అప్పుడు వేస్తేనే జాగ్రత్తగా ఉంటారు. మొన్న ప్రమాదం జరిగిన తర్వాత ఇమ్మీడియట్లీగా అందరూ ఆర్టీఏ అధికారులు కానీ పోలీసులు కానీ రోడ్లపైకి వచ్చే పోయే బస్సుల డ్రైవర్లను ముఖాలు కడుక్కోపించడం ఇలాంటివి చేశారు, బస్సులను తనిఖీలు చేశారు. మళ్ళీ ఇప్పుడు మర్చిపోయారు. ఇంకా మళ్ళీ ఒక ప్రమాదం జరిగితేనే మళ్ళీ గుర్తొస్తుంది. సో ఇంతమంది ప్రాణాలు కోల్పోతున్నా కానీ అధికారులు నిమ్మకు నీరెత్తినట్టుగా ఉండడం అనేది చాలా దారుణం. సో ఇప్పటికైనా మారండి. ఇంతమంది ప్రయాణికులు చనిపోతూ ఉంటే మీ బాధ్యత కూడా ఉంది. ప్రతి బస్సును కూడా చెక్ చేసి పంపించడం అనేది మీ చేతుల్లోనే ఉంది. సో నిబంధనలకు విరుద్ధంగా ఉన్నటువంటి బస్సుల్ని మొత్తం రోడ్లపైకి రాకుండా చేసేటువంటి బాధ్యత మీపైనే ఉంది. కాబట్టి ఇంతమంది విలువైనటువంటి ప్రాణాలు పోవడం అనేది మీ ముగ్గురు పాత్ర ఉంది, డ్రైవరు, యజమాని, అధికారులు. సో ఇప్పటికైనా మారండి, ప్రతి బస్సును చెక్ చేయండి. ప్రతి బస్సుకు సంబంధించి మీ సమాచారం మీ దగ్గర ఉండాలి. ఎలా అప్డేట్ చేశారు, ఏం చేశారని చెప్పేసి వీటిని ఎప్పటికప్పుడు చెక్ చేసి ఆ బస్సులు అతివేగంగా వెళ్లకుండా 2-3 గంటలు లేట్ అయినా పర్వాలేదు, స్పీడ్ లాకులు ఉన్నాయా లేవా అని చెప్పేసి చూసే బాధ్యత మీది. ప్రయాణికులు ఎప్పుడు చూసుకోరు, ప్రయాణికులు గమ్యానికి చేరుకున్నామా అని చెప్పేసి చూస్తారు. సో ఇలాంటివి చెక్ చేసుకుంటే మరొక దుర్ఘటన జరగకుండా ఉండేందుకు ఉంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. యజమానులు కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. యజమానులు కూడా ఇప్పుడు అరెస్ట్ అయ్యి జైల్లో ఉండాల్సిన పరిస్థితి. మీ బస్సు రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడే ఆ నిబంధనలకు అనుగుణంగానే పెట్టుకుంటే ఏమవుతుంది? ఈరోజు మీకు బస్సు తగలబడకపోయేది, ఇంతమంది ప్రాణాలు పోకపోయేది, మీరు జైలుకు వెళ్ళకపోయేది. సో డ్రైవర్లు కూడా ఆలోచించాలి, లేట్ అయినా పర్వాలేదు, మీరు జాబులు చేయకండి, ఒకవేళ చేయాలనుకున్నప్పుడు మేము స్లోగానే వెళ్తాం, మా స్పీడ్ అనేది ఇంతే అని చెప్పేసి చెప్పండి. సో ఏం కాదు, ఏం నష్టం ఏం కాదు, ఇంతమంది ప్రాణాలు కోల్పోవాల్సిన పరిస్థితి ఉండకపోయేది. అందరి నిర్లక్ష్యం వలన ఈ ప్రమాదం జరిగి విలువైనటువంటి ప్రాణాలు కోల్పోవడం అయితే జరిగింది. అంతా అయిపోయిన తర్వాత వీళ్ళందరినీ అరెస్ట్ చేసి ఏం లాభం ఏం లేదు. ముందే పక్కాగా అధికారులు ఈ విషయాలనేది వాళ్ళందరికీ తెలుసుంటే మాత్రం ఇంతమంది ప్రాణాలు కోల్పో.